ఇది విలేజ్ టు విలేజ్ దారి. జస్ట్ ఒక 200 మీటర్ పోయినామనుకో విలేజ్ ఉంటుంది. ఈ తోట పక్కనే విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్ టు విలేజ్ దారికి మనకు ఒక 22 గుంటల భూమి వచ్చిందండి. ఇది ఏంటంటే కొద్దిగా పొడుగు ఎక్కువ ఉన్నది, రోడ్ పేస్ తక్కువ ఉన్నది. ఇగో ఈ కడి దగ్గర నుంచి అగో ఆ కడి వరకు మనకు రోడ్ పేస్ వస్తుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా లాస్ట్ కడిలో అవుపిస్తున్నాయి కదా, అది అక్కడ వరకు వస్తుందండి. ఇది పొడుగు బాగున్నదండి. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ఒక 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం మండలం, జనగాం డిస్ట్రిక్ట్, రెవెన్యూ కూడా జనగాం వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి ఒక 100 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.